భగవద్గీత హిందువుల పవిత్ర గ్రంథం. సుమారు ఐదు వేల సంవత్సరాల క్రితం భగవంతుడైన శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన ఉపదేశమే భగవద్గీత. భారతదేశాన్ని పాలించిన రాజులలో ముఖ్యమైన వారు కురువంశ రాజులు. కౌరవులు, పాండవులు కురువంశ వారసులు. కౌరవులలో పెద్దవాడైన దుర్యోధనుడు అధర్మంగా పాండవుల రాజ్యాన్ని ఆక్రమించుకున్నాడు. పాండవులు కౌరవులతో యుద్ధానికి సిద్ధమయ్యారు. యుద్ధభూమిలో అర్జునుడు రాజ్యం కోసం తన సొంత బంధువులతో యుద్ధం చేయవలసిన పరిస్థితిని చూసి బాధపడ్డాడు. అప్పుడు రథాన్ని నడుపుతున్న శ్రీకృష్ణుడు అర్జునితో ధర్మమే ముందు, ఆ తర్వాతే ఏదైనా అని చెప్పిన ఉపదేశమే భగవద్గీత. ఈ సంభాషణ మనకు వ్యాస మహర్షి రచించిన మహాభారత గ్రంథంలోని భీష్మ పర్వంలో కనిపిస్తుంది. భగవద్గీతలో మొత్తం పద్దెనిమిది భాగాలు మరియు ఏడు వందల శ్లోకాలు ఉన్నాయి. భగవంతుడు, ఆత్మ, కర్మ, భక్తి, జ్ఞానం, యోగము, ప్రకృతి, కాలం, ముక్తి ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాలు ఇందులో చర్చించబడ్డాయి. అందుకే భగవద్గీతని ఉపనిషత్తుల సారమని మరియు గీతోపనిషత్తు అని పెద్దలు చెబుతారు. శంకరాచార్య, రామానుజాచార్య వంటి గురువులు ప్రస్థానత్రయిగా భావించే మూడు ముఖ్యమైన గ్రంథాలలో భగవద్గీత ఒకటి. మిగిలిన రెండు బ్రహ్మ సూత్రాలు మరియు ఉపనిషత్తులు. ఉత్తమమైన ఇటువంటి పుస్తకాన్ని ఇవాళ దురదృష్టం కొద్దీ మనం వైరాగ్య గ్రంథంగా భావిస్తున్నాం. కాని భగవద్గీత జీవిత చివరి దశలో కాలక్షేపం కోసం చదివే పుస్తకం కాదు. రకరకాల ఉద్రేకాల మధ్య కొట్టుకుపోతున్న యువత వాటి నుంచి ఎలా బయటపడాలో చెప్పే గ్రంథం. జీవితంలో ప్రతి మలుపులోనూ ఉపయోగపడుతుంది. ఎదురయ్యే ప్రతి ప్రశ్నకి సమాధానం ఇస్తుంది. భగవద్గీతని చదవడం వల్ల మనకు వచ్చే కష్టాలను ఎదుర్కొనే సామర్థ్యం వస్తుంది. అందుకనే వయసుతో సంబంధం లేకుండా జీవితం సరైన మార్గంలో నడవాలి అంటే భగవద్గీతని చదవడం ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకోవాలి. అలాగే మన పిల్లలతో చదివించాలి. సర్వేజన సుఖినోభవంతు.